సో రెండు రోజుల నుంచి IT raids అని జరిగేది పోస్టర్స్ మీద, నెంబర్స్ మీద జరుగుతున్నాయని చెప్పి బయట ప్రచారం ఉంది. కొంతమంది ప్రొడ్యూసర్స్ ఏమంటారంటే ఇది ప్రమోషనల్ నెంబర్స్, దీన్ని నమ్మొద్దు అంటారు. సో మీరు టూ థర్టీ వేశారు కదా నైన్ డేస్లో, సో మీది ఎంతవరకు హండ్రెడ్ పర్సెంట్?
మాదంతా యాక్యురేట్ అమ్మా, మేము జిఎస్టీకి వెళ్ళిపోయాం, పర్ఫెక్ట్ నెంబర్ ఇచ్చాం, మేము ఎక్కడ దాంట్లో ఇచ్చేది లేదు. మా సినిమా వరకు చెప్పమంటే ఇందాక చెప్పాను కదా, ప్రతి రూపాయి ప్రేక్షకుల నవ్వుల నుంచి వచ్చింది. దాన్నే మేము ఎందుకు చెప్తున్నామంటే ఈ జోనర్కి ఇంత స్ట్రెంగ్త్ ఉంది అని చెప్పాలి కాబట్టి వేస్తున్నాం. యాక్చువల్గా అయితే అంత చెప్పుకోవాల్సిన ఇది కూడా ఏంది, సినిమా సక్సెస్ అయిపోయింది, జనాలు చూసేశారు. But yes, these kind of family genre films and entertainment films have a great pull. ఇంకొక ఐదారు సినిమాలు ఎవరైనా అటెంప్ట్ చేస్తారు. సో ఈ సినిమాకి ఎంత ఉందంటే ఇంకా దానికి అడిషనల్గా చేయడానికి కూడా మనం బాగుంటుందని చెప్పి we are showcasing it. Yes, this film have this strength అని అంతే.
All the best.
Venkatesh గారు, Venkatesh గారు,
హాయ్ Venkatesh గారు. హాయ్
మూర్తి గారు ఏదో
Venkatesh గారు,
నేను క్యాజువల్ ఇక్కడ కూర్చుంటాను, రండి, లేకపోతే రావట్లేదు రా అనిల్. ఆ, ఇప్పుడు చెప్పండి సార్.
మేము కూడా వచ్చేస్తాం సార్.
రండి.
కెమెరాలు అనేది తెచ్చండి.
లేదు పర్లేదు, కనపడుతుంది కనపడుతుంది.
ఆ, ఈ IT rate బ్యాక్డ్రాప్లో ఇండస్ట్రీలో
మూర్తి గారు చెప్పండి. IT rate బ్యాక్డ్రాప్లో సినిమానా?
కాదు సార్, IT రేట్ల బ్యాక్డ్రాప్లో కొంతమంది నిర్మాతలతో మాట్లాడుతుంటే పెద్ద నిర్మాతలు ఒక సీరియస్ పాయింట్ చెప్పారు. హీరోలు కనుక మొత్తం వైట్ తీసుకుంటే ఏ నిర్మాత బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు అనే స్టేట్మెంట్ చాలా పెద్ద నిర్మాతల నుంచి వచ్చింది నా దగ్గరికి. హీరోలు బ్లాక్ తీసుకోకపోతే మేము ఇంకెవరికి బ్లాక్ ఇవ్వాల్సిన పని లేదు ఇండస్ట్రీలో, ఒక టెక్నీషియన్ కానీ ఒక వర్క్ కానీ దేనికి కానీ ఇవ్వాల్సిన పని లేదు. ఓన్లీ ఫర్ హీరోల కోసమే మేము బ్లాక్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ బ్లాక్ ఇచ్చిన దానికి కూడా మేము బ్లాక్లో ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుందని ఒక పెద్ద ఇద్దరు ముగ్గురు నిర్మాతలు కనిపిస్తారు. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
నేను మిగతా ఒపీనియన్ నాకు తెలియదు కదా, నేను ఫుల్ వైట్ అయిపోయింది.
బా Venkatesh బాబు
రైట్, వైట్లో వైట్ తీసుకునేది ఇంతే, నేను ఎక్కువ లేదు, ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ తీసుకోను, తీసుకునేది వైట్. అది ఆఫీస్లో తీసుకుంటారు. ఇప్పుడు డైలీ ఏదో తీసుకుంటాను, ఇది ఫర్ ఎక్స్పెన్సెస్, మిగతా that's all. చాలా సింపుల్ అన్నమాట.
జనరల్ బాబు.
Venkatesh గారు.